ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం మీతో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. కీర్తనాకారుడు తన జీవితంలో ఎన్నో జయాలు పొందాడు, ఎన్నో ఆశీర్వాదాలు అనుభవించాడు. కొన్ని కొన్నిసార్లు పరిస్థితుల్ని అధిగమించలేక పరుగులు తీశాడు, కొన్నిసార్లు చతికిలబడ్డాడు, కొన్నిసార్లు ఎవరైనా నాకు అండగా ఉంటే బాగుంటుందని ఆలోచించాడు. మొత్తానికి ఒక తీర్మానానికి వచ్చాడు. ఆయన తీర్మానాన్ని మనం ఈ ఉదయకాలం చదువుకుందాం. కీర్తనా గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయము మూడో వచనము. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు అని రాయబడి ఉంది. ప్రియా స్నేహితులారా, మన జీవితంలో కూడా ఎప్పుడూ జయమే పొందుకోలేదు. కొన్ని కొన్నిసార్లు ఎవరికూ చెప్పుకోలేని సమస్యల మధ్య మనం వెళ్లాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు నిరాశలోనూ చతికిలబడిన పరిస్థితుల్లోనూ మనం కనిపిస్తూ ఉంటాము. అయినా కూడా పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. అనేకులకి గొప్ప ఆదరణ ఇచ్చేవారిగా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ కీర్తనాకారుడు దేవుని పాదాలు పట్టుకుంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నేను నేను నిత్యము నీ లోపలికి దూరునట్లుగా, చొచ్చునట్లుగా నాకు ఆశ్రయదుర్గంగా ఉండయ్యా, నా శైలము నా దుర్గము నీవే అని మాట్లాడుతున్నాడు. అవునండి, ఈ కీర్తనాకారుడు నిజముగా దేవుణ్ణి, ఆయన పాదాలని ఆశ్రయించాడు. ఆయన అండగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఒక తీర్మానానికి వచ్చాడు, ప్రభు పాదాలు పట్టుకున్నాడు, గొప్ప జయాలు తన జీవితంలో పొందుకున్నాడు. ఈ ఉదయకాలం ఈ శుభవచనాలు వింటున్న మీ అందరూ కూడా ఒక తీర్మానానికి రావాలి. ప్రార్థించేవారిగా, ప్రభువుని అండగా మార్చుకునేవారిగా, ఆయనే నాకు ఆశ్రయదుర్గమైన వాడిగా మీరందరూ కూడా ఆయన పాదాలు పట్టుకోవాలి. సరిగా ప్రార్థించకుండా, సరిగా బైబిల్ చదువుకోకుండా, సరిగా దేవుని మాటకి లోబడకుండా జీవిస్తే అనేక పరిస్థితులు మన చుట్టుముట్టుతూ ఉంటాయి. కానీ ఈ ఉదయకాలం మీకు ఒక చక్కటి ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఒక చిన్న పాప ఎన్నో పరిస్థితుల మధ్య ఆటంకాలు పడుతూ ఉన్నప్పుడు నేను ఆమెతో చెప్పాను, ఉదయకాలం ప్రార్థన, సాయంకాలం మూడు గంటల సమయంలో ప్రార్థన, రాత్రి పడుకునే సమయంలో దేవుని పాదాలు పట్టుకోమ్మా. మూడు గంటల సేపు, ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట, రాత్రి ఒక గంట దేవుని పాదాలు పట్టుకోమ్మా, నీ పరిస్థితులు మారతాయి అన్నప్పుడు నిజముగా ఆమె తన మొర ఆలకించగలిగిన దేవుణ్ణి, తనకు ఆశ్రయదుర్గముగా ఉండగలిగిన దేవుణ్ణి కొండగాను దుర్గముగాను శైలముగా ఉండగలిగిన దేవుణ్ణి ఆశ్రయించి ఎన్నో మేలులు ఆ బిడ్డ అనుభవించింది. ప్రియా స్నేహితులారా, ఈ ఉదయకాలం ఈ వాక్యాన్ని వింటున్న మీరు నేను ఆయన్ని అండగా చేసుకుంటే, నాయనా నీవే నా శైలమయ్యా, నీవే నా దుర్గమయ్యా అని ఆయన మనం పట్టుకోగలిగితే, ఈ వచనము చివరి లైన్లో ఒక మాట ఉంది, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. అప్పుడు దేవుడు ఆ కీర్తనాకారుని రక్షించ నిశ్చయించి ఉన్నాడు. మనం దేవుణ్ణి దుర్గముగా మార్చుకోవాలి, శైలముగా మార్చుకోవాలి. మన భక్తి స్థిరమైందిగాను దేవుడు మెచ్చుకునేదిగాను ఉండాలి. అప్పుడు మనం వెళుతున్న మార్గాలు తెరవబడతాయి, ఆటంకాలు తొలగించబడతాయి, కఠినమైన పరిస్థితులు కూడా పూలబాటలుగా మారి మనము దీవించబడతాము, మనతో ఉన్నవారు ఆశీర్వదించబడతారు. కాబట్టి ఈ ఉదయకాలం ఒక చక్కటి తీర్మానం తీసుకుంటూ ప్రభు పాదాలు పట్టుకుందాం. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, కనికరము కలిగిన మా దేవాని కొందనాలు. మేము వెళుతున్న పరిస్థితుల మధ్యలో వారి వైపు వీరి వైపు చూచి ఎవరు ఆదరిస్తారో అనుకుంటున్నాం, కానీ మాకొక శైలము, దుర్గము, ఆశ్రయము నీవు నిశ్చయముగా మా కలగజేస్తావని నమ్మి ఈ ఉదయకాలం విశ్వాసముతో నీ పరిశుద్ధ పాదాలు పట్టుకుంటూ మహిమగల నీ రాజ్యములో నెమ్మది, సమాధానం, దీవెన, ఆశీర్వాదము సంపూర్ణముగా పొందుకున్నట్టుకు మేము నిన్ను ఆశ్రయిస్తున్నాము తండ్రి. నిన్నే వెంబడిస్తాం ప్రభువా. నిశ్చయముగా మా ప్రార్థనా జీవితమే కానీ, వాక్య ధ్యాన జీవితమే కానీ, సమయానికి ప్రార్థించే అనుభవమే కానీ మాకు మీ ఆత్మ ద్వారా మీరు అనుగ్రహించమని, బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. నిత్యము దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక.